రేపు సోమవారం రోజున మర్చిపోకుండా ఇంటి బయట దీన్ని పడేయండి. ఇలా పడేయటం వల్ల మీకు ఉండే కష్టాలన్నీ కూడా తీరిపోతాయి. అలానే కాకుండా క్షణాల్లో మీ సమస్యలన్నీ కూడా పోయి మీ ఇంట్లోకి డబ్బు రావటం అనేది ప్రారంభమవుతుందన్నమాట. అలాగే వచ్చేసి ఏంటంటేనండి, సమస్యలు అంటే మనకు చాలా సమస్యలు ఉంటూ ఉంటాయి కదా, వాటితో మనం చాలా బాధపడిపోతూ ఉంటాం, ఇబ్బంది పడిపోతూ ఉంటాం, ఏం చెయ్యాలో అర్థం కాదు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే సోమవారం రోజున గుర్తుపెట్టుకోండి, ఆరున్నర దాటిపోయిన తర్వాత ఈ పరిహారం కనుక చేసుకున్నట్టయితే చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. మీ యొక్క సమస్యలు అనేవి తీరిపోవటానికి అవకాశం ఉంటుంది. ఇంటి పరంగా ఏదైనా చెడు ఉన్నా, ఇంట్లో ఏదైనా ఇబ్బంది ఉన్నా సరే దాని నుంచి మీరు ఈజీగా బయటికి అంటే రావటానికి, బయటపడటానికి చక్కగా ఉపయోగపడే పరిహారం కాబట్టి ఈ విధంగా ఆచరించండి. అసలు ఈ పరిహారం ఎలా చేయాలి, ఎలా చేస్తే ఎలాంటి శుభ ఫలితాలు వస్తాయి అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం వీడియోలోకి వస్తే ఏంటంటే సోమవారం రోజు చక్కగా అండి మనం ఉదయాన్నే అంటే నిద్ర లేచి తలస్నానం చేసి ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకోవాలి. నార్మల్గా కొంతమంది ఏంటంటే శివాలయానికి వెళ్తూ ఉంటారు, కొంతమంది వెళ్ళరు, ఇంట్లోనే దీపం పెట్టుకుంటారు, శివుడికి అభిషేకం చేస్తారు, ఇలా రకరకాలుగా చేసుకుంటూ ఉంటారు. రకరకాలుగా అంటే శివయ్యని ఆరాధిస్తూ ఉంటారు, పూజిస్తూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే నార్మల్గా అండి చాలా మందికి కూడా అనేక రకాల కష్టాలు ఉంటూ ఉంటాయి. అంటే కష్టాలతో సతమతమైపోతూ ఉంటారు, అనేక రకాల సమస్యలు వస్తూ ఉంటాయి. ఒక సమస్యతో పాటు మరొక సమస్య కొత్తగా వచ్చి పడుతూ ఉంటాయి కదా. అవి కొత్త సమస్యలు కానీ పాత సమస్యలు కానీ ఆ సమస్యలన్నీ కూడా వెళ్ళిపోవాలన్నా, సమస్యల నుంచి మీరు బయటపడాలన్నా సరేనండి ఈ పరిహారం అయితే తప్పకుండా చేయాలి అని మనకు పండితులు కూడా సూచించడం జరుగుతుందన్నమాట. ఈ పరిహారం చాలా పురాతనమైన పరిహారం అండి. అంటే నార్మల్గా ఇదేంటంటే అమావాస్య తిథుల్లో ఎక్కువగా పాటిస్తారు. నార్మల్గా వచ్చేసి కూడా మనం చెయ్యొచ్చు, దీనికంటూ అంటే ఇదే రోజున చేసుకోవాలంటూ ఏం కాదు. కానీ సోమవారం చేస్తే ఎక్కువగా ఫలితాలు వస్తాయి. మిగతా వారాల కంటే పోలిస్తే మనకు సోమవారం చేసుకోవటం వల్ల అధికంగా ఫలితాలు వచ్చే అవకాశాలు ఉంటాయని మనకు పురాణ గ్రంథాలు చెబుతున్నాయి. శాస్త్రాల ప్రకారం ఈ పరిహారానికి చాలా ప్రాధాన్యత ఇవ్వబడుతుంది కాబట్టి ఈ పరిహారము చేయటం వల్ల అయితే మంచి జరుగుతుందన్నమాట. ఇప్పుడు నార్మల్గా మన ఇంట్లో ఎన్నో రకాల సమస్యలు వస్తూ ఉంటాయి కదండి. దానితో పాటు మనకు కష్టాలు, సమస్యలు, డబ్బుకు సంబంధించింది ఇంకా రకరకాలుగా ఇలా వస్తూ ఉంటాయి. అలాంటి వాటి నుంచి మనం బయటపడాలన్నా, లేదంటే మన ఇంటికి సంబంధించింది, మన ఇంటిపై నార్మల్గా ఏంటంటే మంది ఏడుపు ఎక్కువగా ఉంటూ ఉంటుంది. మంది ఏడుపుతో పాటు జనఘోష, నరఘోష, నరదిష్టి, అలానే కాకుండా ఏంటంటే మన ఇంటిపై ఇంకా ఏదేదో ప్రయోగాలు ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. అలాంటి వాటి నుంచి మనం బయటపడటానికి, అలాంటి వాటి నుంచి మనం బయటికి రావటానికి ఇప్పుడు మనం చెప్పే విధంగా ఈ పరిహారం అనేది ఉపయోగపడుతుందన్నమాట. ఈ పరిహారం చక్కగా పాటించండి. దీనికి పెద్దగా కావాల్సింది ఏమీ లేదండి, ఒకే ఒక్క నిమ్మకాయ కావాలన్నమాట. ఆ నిమ్మకాయతోనే మనం ఏంటంటే పరిహారం చేయొచ్చు. ఆ నిమ్మకాయతోనే పరిహారం చేస్తే మన జీవితం అనేది మారిపోతుంది, మనకు అద్భుతం అనేది జరుగుతుంది, మన ఇంట్లోకి ధనం అనేది రావటం ప్రారంభమవుతుంది, మన ఇంట్లో ఉండే దుష్టశక్తి బయటికి వెళ్ళిపోవటానికి అవకాశం ఉంటుంది. మనం ఎప్పుడు చెప్పుకుంటాం, మన ఇంటికి మంచి రావాలంటే మన గుమ్మం నుంచే వస్తుంది, చెడు వెళ్ళాలన్నా మన ఇంటి గుమ్మం నుంచే వెళుతుంది. కాబట్టి గుమ్మం దాటి మనం పడేస్తున్నాం కాబట్టి మనకు ఉండే ఇబ్బంది అనేది తొలగిపోవటానికి అవకాశం ఉంటుందన్నమాట. ఈ పరిహారానికి పెద్దగా కావాల్సింది ఏమీ లేదండి, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ చూయించే విధంగా అంటే నార్మల్గా వచ్చేసి ఏంటంటే ఇక్కడ చూస్తున్నారు కదా, మనకు తమలపాకు కానీ రావి ఆకు కానీ ఏది తీసుకున్నా పర్వాలేదు, ఏదైనా ఒక ఆకు తీసుకోండి. రెండు ఆకులు దొరకకపోతే నార్మల్గా ఒక స్టీల్ ప్లేట్ని తీసుకోండి, సరిపోతుంది. దానిపైన ఏంటంటే ఒక టీ స్పూన్ అంత ఉప్పుని పోసేయండి. దాంట్లో ఏంటంటే ఒక నిమ్మకాయను అంటే తీసుకోండి. నిమ్మకాయ ఖచ్చితంగా కావాలి, రెండు లవంగాలు కావాలి, రాళ్ళ ఉప్పు కావాలి, అదేనండి మనం గల్లులుప్పు అంటాము. ఆ తర్వాత ఆకులు ఏవైనా సరే తీసుకోవచ్చు. ఇలా ఆకులను తీసుకొని కూడా మనం పరిహారం చేయొచ్చు. నార్మల్గా వచ్చేసి ఏంటంటే ఇలా మనం సోమవారం తిథి రోజున ఇప్పుడు మీకు ఏ సమస్య ఉంది, మీరు ఏ సమస్యతో బాధపడిపోతున్నారు, ఏ సమస్యతో మీరు ఇబ్బంది పడిపోతున్నారు. నార్మల్గా ప్రతి ఒక్కరికి ఇండ్లలో ఉండే సమస్య ఏందండి, జనాల ఏడుపు మాపై ఎక్కువగా ఉంది, మేము బాగా బ్రతికితే చూడలేకపోతున్నారు, మాపై చాలా వరకు కూడా అంటే ద్వేషిస్తున్నారు, మమ్మల్ని విమర్శిస్తున్నారు, మాపై లేని పోనివి చెబుతున్నారని చాలామంది బాధపడతారు. మేము మా సొంతంగా అంటే చాలామంది కూడా కష్టపడి అంటే ఎదుగుతూ ఉంటారు, సొంతంగా వారి కాళ్ళ మీద వాళ్ళు నిలబడి కూడా ఎదిగే వాళ్ళు ఉంటారు. మన పా మన చుట్టాల్లో కూడా మనం ఏంటంటే కొన్నిసార్లు ఏం చేస్తామండి, అబ్బా వాళ్ళు మాకంటే బాగా బ్రతుకుతున్నారని మనం ఒకటే వారిపై ఏడుస్తూ ఉంటాం కదా. అలాంటి ఏడుపులను కూడా తడిమి కొట్టడానికి పరిహారం అనేది ఉపయోగపడుతుందన్నమాట. అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక మన ఇంట్లో ఉండే మనకు తెలియకుండా ఏదైనా సరే ఎవరైనా మనకు అంటే తెలియని వారు ఏదైనా మన ఇంటిపై చేయించారు, అది చేయించి కూడా కొన్ని సంవత్సరాలు అవుతుంది కానీ అది వెళ్ళిపోవటం లేదు, దానివల్ల అయితే మేము బాధపడిపోతున్నామని మీరు కనుక భయపడుతూ అంటే భయపడిపోతున్నా, బాధపడిపోతున్నా, ఇబ్బంది పడిపోతున్నా సరే దాన్ని తిప్పి కొట్టడానికి కూడా ఇప్పుడు మనం చెప్పే విధంగా ఈ పరిహారం అయితే ఉపయోగపడుతుందన్నమాట. దీనికి మీరు పెద్దగా ఏం చేయకండి, మనం చెప్పాం కదా ముందే ఈ వస్తువులు కావాలి, ఇవన్నీ కూడా మన ఇంట్లో ఉంటాయి, మనం పెద్దగా ఖర్చు పెట్టాల్సిన అవసరం ఏముంది చెప్పండి. చాలా ఈజీగా చేసేసుకునే పరిహారం, చాలా మంచి రిజల్ట్ అనేది మనం పొందవచ్చు అనమాట. కేవలం అండి మనం పడేసిన అంటే ఇంట్లో నుంచి మనం బయట పడేస్తాం కదా, పడేసిన క్షణాల్లోనే మన సమస్యలు అనేవి తొలగిపోవటానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయని మనకు పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి పరిపూర్ణ నమ్మకంతో చేయండి. కానీ ఒక విషయం ఇక్కడ గుర్తుపెట్టుకోండి, పరిహారం చేసేటప్పుడు కానీ చేసిన తర్వాత కానీ ఇతరులతో పంచుకోకూడదని కూడా శాస్త్రం చెబుతుంది. మీకు అంటే ఎక్కువగానే మంది ఏడుపుతో బాధపడిపోతున్నారు, నరదిష్టి చాలా వరకు కూడా అండి అది ప్రమాదం అన్నమాట. కాబట్టి ఏంటంటే దాని నుంచి ముఖ్యంగా అదొక్కటే ఉందండి, దానివల్ల ఇబ్బంది వస్తుంది అనుకునేవారు దాన్ని తొలగించుకోవడానికి కూడా ఈ పరిహారం చేయొచ్చు. కానీ ఈ నిమ్మకాయ అయితే ఖచ్చితంగా కావాలి. ఇందులో ఏది లేకపోయినా కానీ మీరు ఈ పరిహారం అయితే చెయ్యకండి, ఎందుకంటే పెద్దగా ఫలితాలు అయితే రావన్నమాట. మీకు ఒకవేళ ఇవన్నీ ఉంటే తీసుకోండి. అలాగే కాకుండా ఏంటంటే ఆకుల్లో మీరు రావి ఆకు కానీ తమలపాకును కానీ తీసుకోండి. అలాగే కాకుండా ఏంటంటేనండి మనకు మర్రి ఆకు దొరికితే సరిపోతుందన్నమాట. ఏ ఆకైనా పర్వాలేదు, ఇదే అంటే ఆకును వాడాలి అని అక్కడ ఏమీ లేదు. కాకపోతే ఏంటంటే కొంతమందికి అవి కూడా దొరకవు కదా, అలాంటి వాళ్ళైతే ఒక చిన్న స్టీల్ ప్లేట్ని తీసుకోండి, మళ్ళీ దాన్ని మనం వాడుకోవచ్చు, ఏం కాదు. ఈ ఆకులు అయితే డైరెక్ట్గా ఏంటంటే అక్కడికక్కడ మనం పడేసి రావచ్చండి. కాబట్టి ఏంటంటే ఇలా మీరు అంటే ఈ పరిహారం ఇలా చేయండి, ఇలా చేసేసుకొని ఫలితం అనేది పొందండి. ఎలాంటి చెడున్నా సరే ఇంట్లో నుంచి మీరు అంటే చక్కగా బయటికి వెళ్ళిపోవటానికి, ఇంట్లో నుంచి మీ ఇంట్లో ఉండే చెడంతా కూడా బయటికి రావటానికి, ఒకవేళ ఎక్కువగా మీ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉంది అది వెళ్ళిపోవటానికి, మీ ఇంటికి మంచివారు చెడువారు వచ్చినప్పుడు మీ ఇంట్లోకి ప్రవేశించే ఏదైనా చెడు ఉంటే దాని నుంచి మీరు బయటపడటానికి కూడా ఈ పరిహారం అనేది పనిచేయుటకు జరుగుతుందని కూడా మనకు పురాణం చెబుతుందన్నమాట. సోమవారం ఎందుకు చేయాలండి అంటే కనుక సోమవారం చేస్తే చాలా మంచి ఫలితాలు వస్తాయి. రేపు ముఖ్యంగా సోమవారం ఏంటంటే కనుక ఆరున్నర దాటిపోయిన తర్వాత అంటే ఆరు ముప్పై ఐదు అనుకోవచ్చు, ఆరు ముప్పై అనుకోవచ్చు అండి. ఆ సమయాలలో ఏంటంటే మనకు కొంచెం ఆ గడియలు ఉన్నాయి కదా, ఇప్పుడు మనం చెప్పాం కదా, ఇప్పుడు ఆరు ముప్పై నుండి ఆరు యాభై ఐదు లోపు ఈ మధ్య ఈ పరిహారం చేసుకోవటం వల్ల ఏం జరుగుతుందంటే కనుక మంచి ఫలితం వస్తుందన్నమాట. ఆ సమయాల్లో ఏంటంటే ఆ గడియలు అనేవి బాగున్నాయి కాబట్టి ఆ సమయంలో మీరు ఏంటంటే ఈ పరిహారం అనేది చేయండి. అలా కనుక మీరు చేసుకున్నట్టయితే మీకు చాలా చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. ఇంట్లో ఉండే చెడంతా కూడా వెళ్ళిపోయి మనకు మంచి జరిగి మంచి శుభ ఫలితాలు వచ్చి మన జీవితం మారి మనకి ఏదైతే కష్టం నష్టం ఉందో దాని నుంచి మనం బయటపడగలుగుతాము. ఏ సమస్య అయితే వచ్చి మనల్ని ఇబ్బంది పెడుతుందో, ఏ సమస్యతో అయితే మనం సతమతమైపోతున్నామో, సమస్య తీరటం లేదని మనం బాధపడిపోతూ ఉంటాం కదా, అలాంటి బాధ నుంచి కూడా మనం బయటికి రావటానికైతే ఈ పరిహారం అనేది పనిచేస్తుంది. ఏకైక పరిహారము, చాలా శక్తివంతమైన పరిహారము, చాలా చాలా బాగా ఉపయోగపడే పరిహారము. ముఖ్యంగా ఏంటంటే దీనికి ఉండే గుణం అండి నరదిష్టిని తీసేస్తుందన్నమాట. ఖచ్చితంగా తీస్తుందా అండి అంటే కనుక తప్పనిసరిగా అండి ఒకటికి రెండు సార్లు కనుక మీరు ఈ పరిహారం ఆచరించినట్టయితే మీ నరదిష్టి అనేది సగానికి సగం తొలగిపోవటం అనేది జరుగుతుందన్నమాట. కాబట్టి ఒకటికి రెండు సార్లు ఈ పరిహారం చెయ్యండి. ఒక్కసారి చేయగానే మనమందరం ఏంటంటే నిరుత్సాహపడిపోతాము, మాకు ఫలితాలు రాలేదు, మాకు అస్సలు ఈ పరిహారము అంటే సిద్ధించలేదు, ఇది ఇంకా పనిచెయ్యదు అనుకుంటాం. కానీ అన్ని పరిహారాలు కూడా శాస్త్రాల్లో చెప్పేవి పురాతనమైన పరిహారాలు. ఇవి పూర్వకాలంలో మన పూర్వీకులు అవి ఏంటంటే కనుకనండి వారు చేశారనమాట, చేసి ఫలితాలను పొందారు. కాబట్టి ఈ పరిహారాలన్నీ కూడా ఇప్పటికీ కూడా ఆచరణలో ఉన్నాయి, ఇప్పటికీ కూడా ఇవి పనిచేస్తాయి. ఏదైనా సరే నమ్మకం ఉండాలే కానీ ఫలితం అనేది రాక తప్పదు. కాబట్టి ఏంటంటే మీకు ఫలితం అధికంగా రావాలంటే తప్పకుండా చేయాల్సిన పరిహారం మీరు ఇక్కడ చూసే విధంగా మీ ఇంట్లో నుంచి, ఒకవేళ మీకు అంటే ఇంట్లో అంటే తలుపు దగ్గర కుడివైపు కానీ ఎడమవైపు కానీ మన గుమ్మం దగ్గర పెట్టుకోండి. లేదంటే అటు మూల మనకు రెండు మూలలు ఉంటాయి కదా, రెండు తలుపుల సైడ్ నుంచి మీ ఇష్టాన్ని బట్టి మీరు ఇంట్లో నుంచి బయటికి వెళ్ళేటప్పుడు అంటే ఇంట్లో నుంచి బయటికి వెళ్ళేటప్పుడు కుడివైపు భాగంలో కూడా పెట్టుకోవచ్చు, ఎడమవైపు మన డోర్ పక్కన కూడా పెట్టుకోవచ్చు. మీరేం చేయండి అంటే కనుకనండి ఒక తమలపాకు కానీ రావి ఆకు కానీ ప్లేట్ని కానీ తీసుకొని ఒక స్పూన్ అంత రాళ్ళ ఉప్పు లేదా గల్లులు ఉప్పు, ఇలా మన ప్రాంతాలను బట్టి మనం పిలుచుకుంటాం కదా, ఆ ఉప్పుని పోసేసిన తర్వాత నిమ్మకాయని నాలుగు భాగాలుగా మొత్తంగా కట్ చేయకూడదు, సగానికి నాలుగు భాగాలుగా కట్ చేసి అందులో చిటికెడంత కుంకుమ పసుపుని కొంచెం కొద్ది కొద్దిగా పోసేయండి. పోసేసి అందులో రెండు లవంగాలను గుచ్చేసి లవంగాలను ఒకసారి చేతిలో పట్టుకొని ఇల్లంతా కూడా కలియ తిరగండి. అంటే మన ఇంట్లో ఉండే గది గదుల్లో మూల మూలల్లో, అలానే కాకుండా మన ఇంట్లో ఉండే పూజా మందిరము, అలాగే కాకుండా ఏంటంటే మన మనం అంటే నిద్రించే మన పడక గది, ఇవన్నీ కూడా మనం తిరగాలి. మన కిచెన్లో కూడా అండి ఎక్కువగా చెడు ఉంటుంది, ఎక్కువగా చెడు అనేది వస్తూ ఉంటుంది కదా, అలా కిచెన్లో కూడా మీరు ఒకసారి అంతే ఇంకా మీ ఇంట్లో మొత్తం ఒక రౌండ్ వేసేయండి, అంటే ఒక ఒక చుట్టూ చుట్టేయండి. అలా వేసిన తర్వాత ఏంటంటే తీసుకొచ్చి దాన్ని గుమ్మం దగ్గర పెట్టుకోండి.
ఇంట్లో నుంచి మనం బయటికి అంటే వెళ్ళేటప్పుడు ఎడమవైపు, బయట నుంచి ఇంట్లోకి వచ్చేటప్పుడు ఏంటంటే కుడివైపు, అంటే మనకు డోర్ పక్కకు వస్తుంది కదా, అక్కడ పెట్టుకోండి. ఇలా ఏంటంటే ఒక రాత్రంతా కూడా దాన్ని ఉంచండి, వెంటనే తీసి దాన్ని పడేయటం ఇలాంటివి చెయ్యకండి. గుర్తుపెట్టుకోండి, వెంటనే పడేస్తే మనకు ఫలితం కంటే కూడా మనం ఒక రాత్రి ఉంచి పడేసిన క్షణాల్లోనే మనకు ఫలితాలు వస్తాయని చెప్పడం జరుగుతుందన్నమాట. కాబట్టి ఏంటంటే ఇలా తిరిగిన తర్వాత మీ డోర్ దగ్గర పెట్టుకోండి, ఇక మీరు ఇంకా పడుకోవచ్చు అనమాట. ఇలా పడుకున్న తర్వాత తెల్లారి మీరు లేస్తారు కదండి, మనం సోమవారం సాయంత్రం ఆరున్నర దాటిపోయిన తర్వాత మనం పెట్టుకుంటాం కదా, మళ్ళీ మనం మంగళవారము అంటే దగ్గర దగ్గర మనం పడేసిన కొంచెం సేపటి కంటే ఖచ్చితంగా మనకేంటంటే మంచి ఫలితం వస్తుంది. అది మంగళవారం ఉదయం తీసేసి పడేయవచ్చు. అది మీ ఇష్టాన్ని బట్టి ఏ సమయంలోనైనా పడేయచ్చు. మీ నాలుగు గంటలకు లేస్తే నాలుగు గంటలకు పడేయండి, లేదంటే తెల్లవారుజామున ఐదు గంటలకు లేస్తే ఐదు గంటలకు, ఇంకా మీ ఇష్టాన్ని బట్టి మీరు ఎప్పుడైనా పడేయండి. కానీ పెట్టేటప్పుడు మాత్రం ఆరున్నర దాటిపోయిన తర్వాత పెట్టుకోండి. అలా పెట్టుకోవడం వల్ల అయితే ఫలితం అధికంగా వచ్చి మీ జీవితం మారిపోయి మీకంతా కూడా మంచి జరగటానికి అవకాశం ఉంటుందన్నమాట. ఈ పరిహారం చాలా శక్తివంతమైన పరిహారం, చాలా పవర్ఫుల్ పరిహారం కాబట్టి దీన్ని తప్పకుండా మీరు ఆచరించండి. ఆచరించేసి ఫలితం అనేది పొందండి. మీ జీవితాన్ని మార్చుకోండి. మీ జీవితంలో ఉండే కొన్ని రకాల నరదిష్టులను తొలగించుకోండి. నరదిష్టిని మన దగ్గరికి రానివ్వకుండా చేయటానికి ఉపయోగపడే పరిహారం అన్నమాట. చాలా చక్కగా అద్భుతంగా ఉపయోగపడుతుంది. కాబట్టి ఇలా ఆచరించేసి చక్కగా ఫలితం అనేది పొందండి. కానీ చేసే ముందు కూడా ఇతరులకు చెప్పకండి, చేసిన తర్వాత కూడా మేము ఇలా చేసుకున్నాం, చేసుకున్నందుకే మాకు మంచి జరిగిందని మాత్రం అసలు చెప్పకండి. ఎందుకంటే ఈ మనకు ఇప్పుడు ఉండే సమాజం అండి, ఏది మనం మంచి చెప్పినా దాన్ని చెడుగా తీసుకుని అంటే చాలా వరకు కూడా విమర్శిస్తూ ఉంటారు. అందుకే అండి కొన్ని పరిహారాలు మనకు చెప్పుకోవడం వల్ల కూడా అవి ఏంటంటే పని చేయవన్నమాట. మనకు పని చేయాలి కాబట్టి మనం అంటే ముందుగా ఒకటికి రెండు సార్లు మనం ఫలితాలు పొందిన తర్వాత చాలా బాధల్లో ఉండే ఎవరైనా సరే మీ చుట్టాలు కానీ ఎవరికైనా సరే కానీ చెప్పుకోండి. కానీ చేసే ముందే మీరు చెప్పారనుకోండి అవి మనకు సిద్ధించవన్నమాట. కాబట్టి ఎవరికి చెప్పకండి. ఇంకా అనంతరం వచ్చేసి ఏంటంటే కనుకనండి, ఇలా బయట పడేయండి, కానీ ఎక్కడ పడితే అక్కడ రోడ్ల మీద మీ ఇంటి ముందే వేసుకోకండి. ఎందుకంటే ఇంటి ముందు వేసుకుంటే మనమే చూస్తూ ఉంటాం దాన్ని, కాబట్టి మనకే చెడు జరిగే ఎక్కువగా అవకాశం ఉంటుంది. కాబట్టి మన ఇంటి ముందు కాకుండా కొంచెం మనకు దూరంగా వెళ్ళేసి వేసేసుకుంటే సరిపోతుంది. మన ఇంట్లో ఎట్టి పరిస్థితిలో కూడా డస్ట్బిన్లో మనం పడేసుకోకూడదండి. అలా పడేసుకుంటే మనకంతా తిరిగి మనకే మళ్ళీ తగులుతుందన్నమాట. ఒకవేళ ఉదయాన్నే మీరు తీసుకెళ్ళి చెత్తలో పడేసుకోవచ్చు, ఎక్కడైనా చెత్తకుండ ఉంటే అక్కడ వేయండి. లేదంటే కొంచెం దూరంగా వెళ్తే మనకైతే ఊర్లలో అంటే కొంచెం దూరంగా పొలాలు ఇలా ఉంటూ ఉంటాయి, అలా కూడా మీరు పడేసుకోవచ్చు. అది ఇంకా మీ ఇష్టం, ఎక్కడైనా సరే పడేయండి. కానీ కొంచెం జనావాస అంటే తగ్గే అంటే ఇక్కడ తక్కువగా తిరుగుతారు ఈ ప్రదేశంలో పడేయొచ్చు, ఇక్కడ పడేస్తే మేము ఇక్కడికి వెళ్ళము, అలాంటి ప్రదేశాలలో వేసేసుకుంటే మంచిగా మనకు ఫలితాలు వస్తాయన్నమాట. కాబట్టి ఈ విధంగా అయితే ఆచరించండి, పరిపూర్ణ నమ్మకంతో చేయండి, ఫలితాలు అధికంగా వచ్చి మీ జీవితం మారిపోయి మీకంతా కూడా మంచి జరిగి చాలా అద్భుతమైన ఫలితాలు మీరు పొందుతారు. అలాగే కాకుండా ఏంటంటే పరిహారం చాలా శక్తివంతమైనది, చాలా పవర్ఫుల్గా పనిచేయటం అనేది జరుగుతుందని మనకు పురాణ గ్రంథాలు చెబుతున్నాయి. కావున మీరు తప్పకుండా ఈ పరిహారం అనేది చేయండి. ఒకటికి రెండు సార్లు చేయండి. ఒకటేసారి చేశామండి ఫలితం రాలేదు, రెండేసార్లు చేశామండి ఫలితం రాలేదు. ఒకసారి చేస్తే మీకు ఒక థర్టీ పర్సెంట్ ఒక ఫలితం వచ్చిందనుకోండి, రెండోసారి చేస్తే అది అరవై శాతానికి అంటే పెరగవచ్చు, లేదంటే ఎనభై శాతానికి కూడా ఆ పరిహారం అనేది రిజల్ట్ అనేది మీరు చూడవచ్చు అనమాట. కాబట్టి ఏంటంటే మనం పరిహారం ఎప్పుడు కూడా ఒకటేసారి చేసేసి దాన్ని ఆపేయకూడదు అనమాట. ఒక పరిహారం చేస్తున్నామా దాంట్లో మనం ఫలితం పొందాలి అంటే ఆ పరిహారానికి మనం ప్రతిఫలం పొందాలి కాబట్టి ఒకటికి రెండు సార్లు చేయాలి. కొన్ని పరిహారాలు ఎలా ఉంటాయంటే రూపాయి కూడా ఖర్చు పెట్టాల్సిన పని లేకుండా చేసేసుకునే పరిహారాలు ఉంటాయి. కొన్ని పరిహారాలకి ఏంటంటే డబ్బు పెట్టాలి, అంటే మనం కష్టపడాలి, డబ్బు పెడితేనే పరిహారం సిద్ధిస్తుంది. కానీ మనకు కొన్ని పరిహారాలు ఒకటికి రెండు సార్లు చేయటం వల్ల కూడా పనిచేస్తాయి. కాబట్టి మీ ఇష్టాన్ని బట్టి మీరు ఒకటికి రెండు సార్లు, రెండుకు మూడు సార్లు ఇలా చేస్తూ ఉండండి, ఖచ్చితంగా ఫలితం అయితే వస్తుంది. ఎందుకంటే ఇవి మన చేతుల ద్వారా మనం చేసుకునేవి, స్వయంగా మనం చేస్తున్నాం కాబట్టి మనకు కొంచెం ఫలితాలు లేటుగా రావచ్చు, కానీ రావటం మాత్రం ఖచ్చితంగా ఖాయమండి. ఫలితం అయితే చూస్తారు, తప్పకుండా మీకైతే మంచి జరుగుతుంది. మంచి శుభ ఫలితాలను మీరు అందుకోగలుగుతారు. మీ ఇంట్లో ఉండే నరఘోష, నరదిష్టి, అలానే కాకుండా ఇంకా ఏదైనా సమస్య ఉంది, ఇల్లు బాగాలేదు, కలిసి రావటం లేదు అన్న అనే సమస్యలు, అటువంటి సమస్యల నుంచి కూడా మీరు బయటికి రావడానికి అవకాశం ఉంటుందన్నమాట. చాలా చాలా బాగా ఉపయోగపడే పరిహారం కాబట్టి తప్పకుండా ఆచరించేసి ఫలితం అనేది పొందండి. అలానే కాకుండా ఏంటంటే బాగా పనిచేస్తుందండి, మనకు జరుగుతుందని మనం ఏదైనా సరే చేయాలి, కానీ అది తప్పకుండా మనకి అనుకూలిస్తుందన్నమాట. కావున ఈ విధంగా ఆచరించేసి ఫలితం పొందండి. మీ జీవితాన్ని మార్చుకోండి. మీ ఇంటిపై ఉండే నరదిష్టి, నరకన్నుని తొలగించుకోండి.